ఏం పథకాలు వస్తున్నాయి అన్న? పథకాలు అమ్మఒడేది 18 సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకి డబ్బులు ఇస్తాను, అయ్యేమైపోయినాయి?
ఆ! హ్మ్.
ఏ పథకాలు అసలు
హ్మ్. పథకాలు మరి అదేంటి అమ్మఒడి ఎంతమందికి ఉంటే అంతమందికి ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేసారు కదా!
అంటున్నాడు. ఒకే ఇంట్లో 12 మందికి అలా ఇచ్చామంటున్నారు, కానీ అవట్లా చాలామంది తీశారు.
ఆ!
అలాగే పింఛన్లు కూడా ఎలా తీశారు చూసుకో.
ఆ! హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పింఛన్లు ఎలా వచ్చినాయి?
ఆ!
ఈ పాటికి తల్లికి వందనాలు ఈ పడేయి, ఇప్పుడు దా పర్లేదు.
ఆ!
అది అయ్యే పథకాలు ఇవ్వకుండానే ఇచ్చాం పథకాలు.
మరి
వాళ్ళు చెప్పే పథకాల పరిస్థితి అలా ఉంటుంది.
హ్మ్. ఫ్రీ బస్సు వల్ల మహిళలకు ఉపయోగమా లేదా వేస్ట్ అంటారా?
ఈ మహిళలకు ఉపయోగం ఉందో లేదా కానీ ఆటో డ్రైవర్లు మాత్రం కష్టపడుతున్నారు.
ఆ!
దానివల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
మహిళలకి పెట్టడం మంచి పద్ధతే, కాకపోతే ఆటో డ్రైవర్లు కూడా చూడాలిగా గట్టిగా.
హ్మ్. ఆ!
వాళ్ళు పాపం ఏం లేకుండా.
మరి ఆటో డ్రైవర్లకి 15,000 ఇచ్చారు కదా! ఆటో డ్రైవర్లకి.
15,000 సంవత్సరానికి సరిపోతాయన్న ఒక మనిషికి. ఆ కుటుంబాన్ని 15,000తో నడిపించేస్తారా?
హ్మ్.
వాళ్ళు రోజుకి 2,000 3,000 తోలుకుంటే రన్ చేస్తారు, కానీ మొత్తం ఎవరు ఎక్కకుండా ఉంటే ఆటో డ్రైవర్లు ఏమైపోతారు?
ఆ!
అది
ఫ్రీ గ్యాస్ ఎలా ఉంది?
సంవత్సరానికి 3 ఇస్తున్నా అన్నారు, అవి ఎవరికి వస్తున్నాయి ఎవరికి పడుతున్నాయి కూడా తెలియట్లా.
ఆ!
అది అకౌంట్.
గతంలో ఎట్లా ఉండింది? అన్ని పథకాలు ట్రాన్స్‌పరెంట్‌గా జరిగిందంటారా?
అప్పుడు వాలంటీర్లు ఉండేవారు, ఈ పథకం ఎప్పుడు వస్తుంది ఏంటని తెలుసుకునేవాళ్ళం.
ఆ!